మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
యాడ్ ఫిల్మ్ లాంటిది కాదురా, మైండ్ టు రొమాంటిక్ ఫిల్మ్ లాంటిది.
నీకు ఒకటికి ఎక్కేసిందే. అసలు ఆ అమ్మాయి గురించి నీకు ఏం తెలుసురా? ఓ స్టేట్మెంట్లు ఇస్తున్నా.
ఏం తెలియాలరా? అమ్మాయి పేరు సంధ్యా చాటర్జీ, ఏజ్ 22, పుట్టింది పెరిగింది కలకత్తాలో. అమ్మ గీతా చాటర్జీ, నాన్న వీరేందర్ చాటర్జీ. అమ్మ తెలుగు, నాన్న బెంగాలీ. వాళ్ళిద్దరు లవ్ మ్యారేజ్. వాళ్ళ one and only daughter Sandhya. తను కలకత్తాలో బీటెక్ చదువుకుంది. ప్రస్తుతం కరెస్పాండెన్స్ లో బిట్స్ పిలానీలో మాస్టర్ డిగ్రీ చేస్తూ మీ కంపెనీలో జాబ్ చేస్తుంది. తను ఖాళీగా ఉన్నప్పుడు పాటలు వింటుంది, ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు పుస్తకాలు చదువుతుంది. నెలకోసారి సిటీ అవుట్స్కర్ట్స్ లో ఉన్న అక్షర ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళడం అంటే తనకు చాలా చాలా ఇష్టం. సంధ్య కోపం తక్కువ, ఓపిక ఎక్కువ, కుక్కలన పూలన చాలా మక్కువ. తనకు టోటలీ ఆపోజిట్ క్యారెక్టర్లో ఉన్న రూపా అనే అమ్మాయితో Madhura Nagar D block room number 138 Kasturba hostel first floor east facing లో ఉన్న కార్నర్ రూమ్ లో ఉంటుంది. ఈ మాత్రం ఇన్ఫర్మేషన్ సరిపోద్దా?
ఇంత రీసెర్చ్ ఎప్పుడు చేసావురా బాబు?
రీసెర్చ్ థియరీ ఎప్పుడో అయిపోయింది. రేపటి నుంచి ఓన్లీ ప్రాక్టికల్స్. కంటి చూపుతో కబిట్ చేసేస్తా.
నెక్స్ట్ వీక్ నుంచి నాకు నైట్ షిఫ్ట్. ఓ, నాకు అదే పడచ్చే. కలిసి వెళ్ళొచ్చులే.
Bye Sri.
Next weekend మళ్ళీ కలుద్దాం.
Sure, bye.
Okay, bye.
ఎందుకొచ్చావు?
ఎప్పుడొచ్చావని అడుగుతావు అనుకున్నానమ్మా.
మొన్నే కదా డబ్బు పంపించాను, మళ్ళీ ఏంటి?
నేను వచ్చింది డబ్బుల కోసం కదమ్మా. 2 రోజులుగా నీ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఏమైందోనని కంగారు పడి వచ్చాను.
అయినా కంగారు పడాల్సిన అవసరం ఏంటి? నేనేమైనా చిన్నపిల్లనా?
ఆడపిల్లవు కదమ్మా, అందుకే కాస్త కంగారు.
నేను సంపాదించే శాలరీలో సగం పైగా మీకే పంపిస్తున్నాను, ఇంకా ఎందుకు కంగారు? అయినా నా బతుకు నన్ను బతకనివ్వరా? కంగారుతో వచ్చావా లేక అనుమానంతో వచ్చావా?
ఆహా, అనుమానంతో కదమ్మా, కన్న ప్రేమ. నువ్వు ఎంత సంపాదించినా ఎంత పెద్దదానివైనా మాకు కూతురువే, చిన్నపిల్లవే. జాగ్రత్తమ్మా, నీ మనసు బాధ పెట్టుంటే క్షమించు. అమ్మ నీ కోసం ఇవి పంపించింది, తీసుకోమ్మా.
సర్లే.
రూపా, నేను ఈవినింగ్ మీ నాన్నగారు వచ్చి వెళ్ళారు.
ఎక్కడికెళ్ళాడు? కిందే ఉన్నాడు.
రియల్లీ? రాత్రంతా ఇక్కడే వెయిట్ చేశారా?
అయినా ఈ 2 రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావే? ఫ్రైడే ఈవినింగ్ వెళ్ళావు, మళ్ళీ ఇప్పుడు కనబడుతున్నావు.
మా బాయ్ ఫ్రెండ్ ఫ్లాట్లో ఉన్నానే, వీకెండ్ కదా, సరదాగా ఎంజాయ్ చేద్దామని.
ఏంటి రూపా, ఏం మాట్లాడుతున్నావు? అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థం అవుతోందా? What's wrong with you? Me parents నీ మీద ఎంతో నమ్మకంతో పంపిస్తే ఏంటి నువ్వు ఇలాంటి పనులు?
ఆపవే బాబు నీ లెక్చర్. ఇప్పటి వరకు కింద మా నాన్న బుర్ర తిన్నాడు, ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేసావా? లైట్ తీసుకో. డిగ్రీ వరకు పేరెంట్స్ అండ్ ఫ్యామిలీ రిస్ట్రిక్షన్స్, ఆ తర్వాత ఎవడో ఒకడు పెళ్లి చేసుకుంటాడు, వాడి రిస్ట్రిక్షన్స్. ఇంకా మనకి ఫ్రీడమ్ ఎక్కడుంది? మన గురించి మనం ఆలోచించుకున్న టైం ఏది? మనకి దొరికే ఈ టైంని కూడా యూజ్ చేసుకోకపోవడం ఫూలిష్నెస్.
నీ థియరీ వినడానికి బానే ఉంది, కానీ మన ఫ్యూచర్ అంతా ఇప్పుడున్న టైంతోనే ముడిపడి ఉంటుంది. ఫ్యూచర్ గుడ్ ఆర్ బ్యాడ్ అనేది ఇప్పుడే డిసైడ్ అవుతుంది.
ఇప్పుడు అలానే అంటావు, తర్వాత నీకు ఎవడో ఒకడు దొరుకుతాడు, అప్పుడు తెలుస్తుంది. అయినా సిటీలో అమ్మాయిలందరూ ఫాస్ట్గా ఉంటే నువ్వేంటే ఇంకా మిస్సమ్మలో సావిత్రిలా?
అడ్వాన్స్డ్గా ఉన్నా, ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉన్నా అదంతా మన మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. మిగతా అమ్మాయిలు చేస్తుందంతా తప్పనను, అలా అని నేనది ఫాలో అవ్వను. I know what I am. ఎవరి వల్లో ఎవరి కోసమో నన్ను నేను మార్చుకోను. బాయ్.
వెళ్ళవే వెళ్ళు. నిన్ను చేంజ్ చేసేవాడు, నీ మైండ్ని సెట్ చేసేవాడు ఖచ్చితంగా ఎవడో ఒకడొస్తాడు, అప్పుడు తెలుస్తుంది నీకు.
చెప్పాను కదరా, సంధ్య అంత ఈజీగా పడిపోదని. లైట్ తీసుకో.
పడుతుంది.
పడదరా.
ఒరే, ఓ అమ్మాయి వారానికి పడద్ది, ఇంకొక అమ్మాయి నెల రోజులకి పడద్ది, మరో అమ్మాయి సంవత్సరానికి పడద్ది. ఫైనల్గా ఏ అమ్మాయినా మగాడికి పడాలి, పడుద్ది. అది సృష్టి ధర్మంరా.
అది పవన్ కళ్యాణ్ చెప్పినట్టు అమ్మాయిలు పడతారా, అది సృష్టి ధర్మం. పట్టం కామను, డెస్టిని ఎవరు మార్చలేర్రా.
డెస్టినీయా? అదెవడు చెప్పాడు?
ఇప్పుడు ఎక్కడో కాకినాడలో పుట్టి పెరిగిన నువ్వు, ఇక్కడ హైదరాబాద్లో పుట్టి పెరిగిన నేను కలిసి మందు కొట్టట్లా? ఎక్కడో కలకత్తాలో పుట్టి పెరిగిన సంజ హైదరాబాద్ రాలా? మీ ఆఫీస్లో జాబ్ చేయట్లా? మొన్న పార్టీలో నిన్న థియేటర్లోనూ కనపట్లా? ఇదంతా డెస్టినీయరా. అంతెందుకు, అటు చూడ.
ఎప్పుడో ఎక్కడో హాలీవుడ్లో జేమ్స్ కెమెరూన్ తీసిన ఈ టైటానిక్ cinema ఇప్పుడు ఇక్కడ మన చోట్ల, అది డెస్టినీ అంటే.
సరే, నీ డెస్టినీ ప్రకారం అమ్మాయి తగిలింది అనుకోవచ్చు, కానీ పడిపోద్దని గ్యారంటీ ఏంటి? అసలు అమ్మాయికి నువ్వు నచ్చాలి కదా.
నేను మంచి కమర్షియల్ cinema టైప్, ఎవరికైనా నచ్చుతాను.
ఈ టైంలో ఫోన్ ఎవర్రా? దెయ్యాలు తిరిగే టైంలో ఫోన్ ఏంట్రా Ganesh?
Mister GM of wits, me employees బాధలు మీకు పట్టవా?
మా ఎంప్లాయీసా? ఎవర్రా?
నేను. Yeah, it's me.
నువ్వెప్పుడు మా కంపెనీలో జాయిన్ అయ్యావురా?
జస్ట్ ఇప్పుడే. ఇప్పుడు ఆఫీస్ మూస్తుంటుంది కాబట్టి రేపు పొద్దున్న జాయిన్ అవుతా.
బాబు అరాచకం, జాబ్లో జాయిన్ అవ్వాలంటే చాలా ఫార్మాలిటీస్ ఉంటాయరా.
అవి నీకు, నాకు రేపు పొద్దున్నకల్లా జాబ్ ఉండాలి, మధ్యాహ్నకల్లా మళ్ళీ ట్యాగ్ ఉండాలి.
రే రే.
Hi, I'm Ganesh. Yes. అబ్బా ఏముందిరా, ఇంకెందుకు లేటు, ఇంట్రడ్యూస్ చేసుకో. నువ్వు ఇక్కడ పనిచేయడానికి రాలేదు, పడేయడానికి వచ్చావు. Come on. Hi, I'm Ganesh Subramanian
Hi, Sandhya Chatterjee.
from Thanjavur. Mother Telugu, father Tamil. I'm joining today in this office. Nice meeting you. I'm very happy working with all this lovely peoples in this office. పట్టించుకోదేంటి? Sandhya Chatterjee, you are from Calcutta?
Yeah
Oh, do you know Telugu?
yeah, I know. అమ్మ తెలుగు, నాన్న బెంగాలీ.
తెలుసా? సరే సరే, మరి ఇంకేంటి, హ్యాపీ తెలుగులో మాట్లాడుకోవచ్చు.
తెలుగు బాగానే మాట్లాడుతున్నారుగా, ఇంగ్లీష్ ఏంటి అలా ఉంది?
మంది స్టైల్ అండి. ఇప్పుడు ఆయనది ఇంగ్లీష్ బాగుంటుంది కానీ తెలుగు యాస ఉంటుంది, మంది ఇంగ్లీష్ యాస ఉంటుంది కానీ తెలుగు చాలా బాగుంటుంది. సరే, ఇంకేంటి విశేషాలు?
ప్లీజ్, ఇది office. Would you mind doing your work?
ఈ ఫైల్స్ అన్ని డీకోడ్ చేయాలి. రేపు మార్నింగ్ కల్లా ప్రాజెక్ట్ అవుట్పుట్ నా టేబుల్ మీద ఉండాలి. Your time starts now.
Lucky, what's your program today?
Black నేను, నువ్వేనా తెల్లగొన్నావంటే నీ ముఖం మీద ఇలా రాసి రీఫ్లో తోసేస్తే బ్లాక్ ఇంక రాసేసుకోవచ్చు.
Hey Shekhar, what's your program today?
సాయంత్రం ఇద్దరం కలిసి చచ్చిపోదాం.
ఓకే.
పని చేసుకో. ఓకేనా? రే, ఆఫీసులో ఉన్నప్పుడు ఫోన్ చేద్దాం చెప్తాను కదరా నీకు.
అహే, ముందు నేను చెప్పేదనరా. ఆ ఆకర్ష్ గాడు నా మీద బాగా పగ పెట్టాడు రా. ఓ పెద్ద బండిల్ ఫైల్స్ నా టేబుల్ మీద పెట్టి డీకోడింగ్ అని ఎన్కోడింగ్ అని తెలియని బూత్లో తిట్టేస్తున్నాడు రా. నువ్వు అక్కడి నుంచి కొంచెం కోఆపరేట్ చేస్తే నేను ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తా మామా.
ఒరే, నువ్వేం చెయ్యకరా, నీ సిస్టమ్ కూడా నా కంట్రోల్లో తీసుకొని నీ వర్క్ కూడా నేనే చేస్తా, సరేనా?
Thanks రా, I love you మామా.
పని చేసుకో. నా కర్మలో ఎటు.
ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. నీ పని మీద వచ్చి నేను పని లేకుండా పోయాను. GANESH Ganesh, GANESH Ganesh. అరే అరే, sit down, sit down, sit down, please sit down.
What happened?
Sir అది
నేను ఇచ్చిన వర్క్ ఏంటి, నువ్వు చేస్తున్న పనేంటి?
Sir actually
Don't talk stupid. టీవీకి కంప్యూటర్కి తేడా తెలుసా నీకు? ఇక్కడనే కంప్యూటర్లో ఒకదాంతో ఒకటి లింకప్ అయి ఉంటాయి. నువ్వు ఇక్కడ ఏదో పని చేసిన సిస్టమ్స్ అన్ని నాశనం అయిపోతాయి. కోట్లాది రూపాయల వర్క్ డిస్టర్బ్ అయిపోతుంది. పని రాకపోతే నేర్చుకో, ఇంట్రెస్ట్ లేకపోతే మానుకో. అంతేగాని అలాంటి పిచ్చి పిచ్చి వేషాలే. నువ్వు రికమెండేషన్ మీద వచ్చావని నాకు తెలుసు, నీకు ఏమీ రాదు అని కూడా నాకు తెలుసు. అయినా నేను నిన్నేమి చేయలేనని అనుకోకు. Get out of here, go. Sit down and do your work. I say sit down.
Sandhya, lunch కా?
మేనేజర్ గణేష్ని తిట్టారు కదా, సో తను ఫీల్ అయ్యాడేమోనని.
ఏంటి బ్రో, మేనేజర్ తిట్టాడని ఫీల్ అవుతున్నావా? IT field ఇలాంటివన్నీ చాలా కామన్ బ్రో.
ఇంత బాధపడితే ఇంత ప్రాబ్లం సాల్వ్ అవుతుందంటే ఇంతే బాధపడతారు. ఎంత బాధపడినా ప్రాబ్లం సాల్వ్ అవునప్పుడు బాధపడడం ఎందుకు బ్రో?
అంటే మేనేజర్ తిట్టినందుకు నీకేం బాధలేదా?
సెల్ ఫోన్ అన్నాక మెసేజ్లు, అమ్మాయిలు అన్నాక కాంప్లిమెంట్లు, బాస్లు అన్నాక క్లాసులు పీకడం చాలా కామన్ బ్రో.
ఇంట్రెస్టింగ్.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
వాడి దగ్గర నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తున్నాను.
దానికి నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది బాస్. వాడికి యాంకరింగ్ అంటే పిచ్చ. ఎప్పటికైనా టీవీ స్టార్ అయ్యేంత రేంజ్ ఉందని తెగ ఫీల్ అవుతుంటాడు. అనవసరంగా సాఫ్ట్వేర్ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చానా అని బాధపడిపోతుంటాడు.
ఇది చాలు రే ఆకర్షు, నీకయ్యిందిరా.
క్వార్టర్ అడిగితే ఇయ్యవు కానీ డైలాగ్ కావాలంట నడు.
రసీను.
ఎవరిని ముంచాలరా? పేరు, వృత్తి, హాబీస్, యాంకరింగా. ఒక్కసారి మొహానికి రంగు పడితే ట్రాక్ ఏంట్రా, లైఫే మారిపోద్ది. మే హూనా. ఇక నువ్వు ఫోన్ పెట్టేయ్.
Sir, may I
Come in Rohit, please.
Thank you.
Rohit ప్రస్తుతం జరుగుతున్న 3 ప్రాజెక్టుల అప్డేట్ ఏంటి?
sir. France automobile project Sandhya handle చేస్తుంది అండ్ అది 2 డేస్లో అయిపోతుంది.
గుడ్. నెక్స్ట్
మిగతా 2 ప్రాజెక్ట్స్కి 15 డేస్ టైం పడుతుంది, but we're on track sir.
మనం చేస్తున్న ఈ 3 ప్రాజెక్టుల మీద డిపెండ్ అయ్యి మనకు మరిన్ని ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంది. Tell everybody to finish the project as early as possible.
Will try level best.
Update everything for me.
Sure sir.
ఇక మీరు వెళ్ళొచ్చు.
Thank you
Mister Rohit.
sir.
Software కంపెనీస్లో రికమెండేషన్స్ పనిచేయవు. ఇక్కడున్న ప్రతి ఒక్క ఎంప్లాయ్ మీద మన company reputation and employees career depend అయి ఉంటాయి. ఆన్ what basis గణేష్కి నువ్వు ఇక్కడ జాబ్ రికమెండ్ చేసావు?
10thలో స్టేట్ ఫస్ట్ సార్. ఇంజనీరింగ్ ఎంట్రన్స్లో స్టేట్ 10th. OU కాలేజ్లో ఉన్న 4 ఏళ్లలో he was always the student of the year. He's very much qualified sir.
నీకు రిలేషన్ అని రికమెండ్ చేశావా, స్నేహితుడని సజెస్ట్ చేసావా?
లేదు సార్, రైట్ పర్సన్ అని రిఫర్ చేశాను అంతే.
Be careful.
Sure sir.
You may go now.
Thank you.
Good morning sir.
Good morning. Ray Ganesh, conference రూమ్కి రా.
వీడేంటి ఎంత సీరియస్గా ఉన్నాడు? ఏంట్రా బా బిజీగా వర్క్ చేస్తుంటే మధ్యలో పిలిచావు? అయినా సీరియస్గా వర్క్ చేసుకున్నవరా? రేయ్, మీకు మీటింగ్ ఇంపార్టెంటా లేకపోతే పని చేయడం ఇంపార్టెంటా? You stupid people waste time unnecessarily. Oh అది
బాబు గణేష, రే అసలు నువ్వే పని చేయకురా. ఇది కూడా అసలు నువ్వు వచ్చిన పనేంటో గోల చేయకుండా సైలెంట్గా చేసుకో. మా చైర్మన్ ఇప్పుడే ఫుల్గా క్లాస్ వీకాడు నాకు. రే అసలు ఎవరిని కెలక్కరా, ముఖ్యంగా ఆకర్ష్ గాడిని.
నువ్వెంతగా ఫీల్ అవుతున్నావు కాబట్టి I try my level best. A
Sandhya, Sandhya, చిన్న ప్రాబ్లం అయింది.
What happened?
లేదు, పెద్ద ప్రాబ్లం అయింది సంధ్య.
ఏమైంది?
మనం హ్యాండిల్ చేసిన France project POC file delete అయిపోయింది.
ఓ గాడ్.
డెడ్లైన్ దగ్గరలో నా వల్లే ఇలా జరిగిందంటే డెఫినెట్గా నన్ను ఫైర్ చేసేస్తారు సంధ్య.
ఓకే ఓకే, మనం ఆల్టర్నేట్ ఆలోచిద్దాం.
ఆల్టర్నేట్ లేదు సంధ్య. అయ్యో, I'm gone.
Hello
Sandhya, can you send me the updates on the file?
ఈడో GM conference.
Sir, అది యాక్చువల్లీ ఆ ప్రాజెక్ట్ ఫైల్ డిలీట్ అయిపోయింది.
What happen? What? Backups లేవా?
Actually sir.
Sandhya, please come to the conference room. Get your team along with you, please.
Yes sir.
God.
Excuse me sir.
Yeah, please. What happened Sandhya? అసలు ఏం జరిగింది? Sandhya, I'm asking you. 2 రోజుల్లో ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి. ఇప్పుడు ఇదంతా ఏంటి? I don't want such kind of irresponsibility. నువ్వు హ్యాండిల్ చేయలేకపోతే get out of the project. ఈ డిలేకి నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటుంది. అవసరమైతే సంజయ్ కూడా చెప్పుకోవాలి ఇప్పుడు హైయర్ అప్స్కి. I hope you all understand the importance of this project.
Yes sir.
You may go now.
Okay sir.
Yes sir.
Sandhya, please fix it.
Sir. Yes sir.
Get back to work now.
Sure sir.
నేను సంజు కోసం లోపలికి వస్తే నువ్వు తననే బయటికి పంపేలా ఉన్నావు.
Sandhya, I'm sorry Sandhya, ఇదంతా నా వల్లే జరిగింది. ఇది నా మిస్టేక్ అని తెలుసుంటే నా జాబ్ పోయిండేది. I'm so sorry Sandhya, thank you so much.
It's okay, come.
Good.
France project testing successfully completed. Thank you for fulfilling it before time.
Please let's do it. Good morning sir.
Okay, will do it.
Good morning. Excellent job Sandhya. ఇంకా 2 రోజులు పడుతుంది అనుకున్న ప్రాజెక్ట్ ఓవర్ నైట్ కంప్లీట్ చేసావు.
Sir, but actually sir.
I'm really very happy.
Congratulations Sandhya. France నుంచి క్లయింట్స్ నీతో మాట్లాడాలని ఆన్ కాల్లో ఉన్నారు.
సార్ నేనా? మీరే మాట్లాడొచ్చు కదా సార్.
ఆఫీస్లో ఇంగ్లీష్ తప్పేం మాట్లాడనని నీకు తెలుసుగా బంగారం.
<gasps>
What to do?
ఏంటి ఆన్ కాలా?
Yeah.
ఫ్రాన్సా? Bonjour. ఓయ్. Nuisance Excellency. Ethnoi crayons tangernos la satisfaction du client. Merci beaucoup. Ciao. ఈ మాత్రం దానికి టెన్షన్ అవసరమా?
అరే గణేష్, కంగ్రాట్స్ రా. నైట్కి నైట్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసింది నువ్వా?
నువ్వా?
సూపర్ రా.
సర్లేరా, let's party.
అరే పార్టీ నీది, బిల్లు శేఖర్ గడిది.
అంత సీన్ లేదులే, ఈడి కడతాడు బిల్లు.
నేనా?
పదండ్రా.
సర్లే.
బిల్లు ఎవరిదైతే ఏంట్రా, దా let's celebrate. నీకు ఏం కావాలంటే అదిరా.
ఏంట్రా సడన్ గా ఆగిపోయారు?
రే, ఇప్పుడు సంజు వస్తుంది, నాకు హ్యాండ్ షేక్ ఇచ్చి thank you చెప్తుంది, మీరు వెళ్ళండి.
అమ్మ ఎందుకు వస్తుందిరా? రాదు.
నేను చెప్తున్నాను, సంజు వస్తుంది.
అది కాదు, ఇప్పుడు
అబ్బా, మీరు వెళ్ళండి రా, వెళ్ళండి.
Ganesh, thank you so much.
You welcome. నువ్వు ఏడుస్తే నాకు నచ్చలేదు, అందుకే.
ఫ్రెండ్స్.